Gachibowli స్టేడియంలో ఈ నెల 18న జరిగే ఫిఫా ఫ్రెండ్లీ ఫుట్బాల్ మ్యాచ్ పోస్టర్ను CM రేవంత్ రెడ్డి గారు గురువారం ఆవిష్కరించారు. హైదరాబాద్లో భారత్, మలేసియా జట్ల మధ్య ఈ మ్యాచ్ జరగనుంది. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ సలహాదారులు K Keshavarao, Vem Narender Reddy, Srinivasaraju, Sports Authority of Telangana chairman Shivasena Reddy, TPCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.